ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది, ముఖ్యంగా ఏ రాశుల వారికి బాగుంది, మిగిలిన రాశుల వారికి ఎలా ఉండబోతుందో మనం చర్చించుకుందాం. వాస్తవానికి కొన్ని వీడియోలు చూడగానే కొన్ని రాశుల వారికి చాలా అద్భుతంగా ఉంది, కొన్ని రాశుల వారికి కొన్ని కష్టాలు పడతారు, ఇలా రకరకాల వీడియోలు మీరు చూస్తూ ఉంటారు. చూసిన వెంటనే మీలో నిరుత్సాహం ఏర్పడుతుంది. ఆ నిరుత్సాహం వల్ల ఇంకా మీరు మానసికంగా కుంగిపోతూ ఉంటారు. వాస్తవానికి ఒక సత్యాన్ని తెలుసుకోండి ఫ్రెండ్స్, ఎప్పుడూ కూడా ద్వాదశ రాశుల వారు ఎవరైనప్పటికీ కూడా అప్ అండ్ డౌన్స్ అనేది సహజంగా ఉంటాయి. ఎందుకంటే రాశిపరంగా మేము చెప్తూ ఉన్నాం, కానీ ఒక మనిషికి పూర్తి జాతకం తెలుసుకోవాలి అంటే వారి లగ్నం ఏమిటి, వారికి జరుగుతున్న దశ ఏమిటి, అంతర్దశ ఏమిటి, వారికి ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని ఏం జరుగుతున్నాయి, ఇవన్నిటినీ పరిగణలో తీసుకుని అప్పుడు మాత్రమే ఫలితాలు మీకు కరెక్ట్గా ఉంటాయి. అంతేగాని ఈ రాశి వారు చాలా అద్భుతంగా ఉందని మేము చెప్పినంత మాత్రాన మీరు ఆహా ఓహో అనుకుని, లేదు ఈ రాశి వారికి ఇబ్బందులు ఉన్నాయి అని చెప్పిన వెంటనే కుంగిపోవటం మంచిది కాదు. మీరందరూ గమనించవలసిన విషయం ఇదే. ఇప్పటి వరకు అలా మీరు చేస్తుంటే మీరు పొరపాటు పడుతున్నారు. ఎందుకనంటే హండ్రెడ్ పర్సెంట్ ద్వాదశ రాశుల వారు అందరూ ఆనందంగా హ్యాపీగా ఉండాలి అంటే దైనందిన జీవితంలో మనం కొన్ని పాటిస్తూ ఉండాలి. ప్రతి ఒక్కరికి గ్రహస్థితులు ఎప్పుడూ కూడా ఒకేలాగా ఉండవు, మారుతూ ఉంటాయి. ఈ రోజున్న గ్రహస్థితి మరునాటి రోజుకి ఉండదు, చేంజ్ అవుతూ ఉంటుంది. ఇది అందరికీ తెలిసిందే. కాబట్టి కానీ మనం ఏం చేస్తాం, ఈ రాశి ఫలాల్లో ఇలా ఉంది కాబట్టి నేను చాలా అదృష్టవంతుణ్ణి, నాకు ఈ సంవత్సరం చాలా బాగుంటుంది అనే ఒక ఫీలింగ్లో మీరు ఉన్నప్పుడు మీకు ఏదైతే మేనిఫెస్టేషన్ చేస్తున్నారో అదే మీకు పాజిటివ్గా వస్తుంది. ఎవరైతే బలహీన పడిపోయి నాకు ఈ ఈ సంవత్సరం రాశిలో నా రాశి బాగోలేదు అని ఫీల్ అయ్యి నిరుత్సాహపడిన వారికి అదే మేనిఫెస్టేషన్ జరుగుతుంది. కాబట్టి ద్వాదశ రాశుల వారు ఈ క్షణాన ఏది చూసినా మీరు టెంప్ట్ అవ్వకుండా నేను ఈ సంవత్సరం సాధిస్తాను, నేను దేన్నైనా ఛేదిస్తాను అని పాజిటివ్ దృక్పథంతో ఉండండి. ముఖ్యంగా ద్వాదశ రాశుల వారు సూర్యారాధన ఎక్కువగా చేయాలి. మీ గ్రహస్థితి ఎలా ఉన్నప్పటికీ కూడా సూర్యారాధన ఎంత చేస్తే అంత ఫలితం మీకు వస్తుంది. మీకు వచ్చిన దాంట్లో టెన్ పర్సెంటేజ్ చారిటీ చేయాలి. సద్భావనతో సత్ప్రవర్తనతో ఉండాలి. ఇప్పటి వరకు మీరు అనేక అలవాట్లు ఉండి ఉండవచ్చు, చిన్నవో పెద్దవో, వాటిని అన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టండి. పాజిటివ్గా ఉండండి, పాజిటివ్గా ఆలోచించండి. నేను ఈ సంవత్సరం గ్రహాలన్నిటికీ కూడా అతీతంగా ఉంటాను. ఎటువంటి గ్రహస్థితి నాకు బాగోపోయినా నేను నడుస్తున్న విధి విధానాన్ని బట్టి నేను నమ్మిన భగవంతుడు నాకు మంచి జీవితాన్ని ఇస్తాడు, నేను కోరినవన్నీ నాకు ఇచ్చి తీరతాడు.
అని ఫీల్ అవ్వండి. రెండోది, నా గ్రహస్థితి బాగోలేదు అని భయపడకండి ఫ్రెండ్స్. నా గ్రహస్థితి చాలా బాగుంది, ఈ సంవత్సరం నేను అనుకున్నది సాధిస్తాను అనే ఒక ధైర్యంతో పాజిటివ్గా మీరు ఆలోచిస్తే మీకు పాజిటివ్గానే ఫలితాలు వస్తాయి.
నమస్కారం అండి. నా పేరు పి షరీఫ్ ఖాన్ అండి, సత్తెనపల్లి, గుంటూరు జిల్లా. నేను JKR గారి టీవీ ప్రోగ్రామ్స్ యూట్యూబ్లో చూసి నేను కొన్ని ఉప్పు వల్ల జరిగే లాభాలు ఏంటని చూసి ప్రోగ్రామ్ని దాన్ని నేను పాటిస్తున్నానండి. నేను ఇక్కడ రాకముందే దాన్ని ప్రయత్నించాను. ప్రయత్నించి కానీ ఇమ్మీడియట్గా నాకు ఇరవై నాలుగు గంటల్లో నాకు రిజల్ట్స్ వచ్చాయి. కాబట్టి ఈరోజు అంటే రెండు వారాల తర్వాత నేను కలవడానికి నాకు అవకాశం దొరికింది. వచ్చి JKR గారిని కలిశాను. అతను చెప్పినట్టుగా నేను చేశాను, దాని లాభాలు పొందాను.